నగర సంకీర్తన భజన మండలి కళాకారుల గోవిందనామ స్మరణలతో తిరుపతి నగరం పులకించింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తి భావాన్ని పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన ప్రతి శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. 100 మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారము ఉదయం 5 గంటలకే సంప్రదాయ వస్త్రాలతో, నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుంచి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. వీరి భక్తిభావానికి అటు భక్తులు, ఇటు స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్వచ్ఛందంగా నగర సంకీర్తనలో పాల్గొని పరవశించిపోతున్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, వాసుదేవరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మేకల గంగయ్య, కుండే చంగారెడ్డి, మునినాథరెడ్డి, భాస్కరాచారి, మురళి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నూరు మునిరత్నమాచారి, మధు, పద్మావతి, సిద్ధమ్మ, అరుణ, జయమ్మ, పార్వతి, మునేంద్రరెడ్డి, కోటి మునికృష్ణారెడ్డి, మల్లారపు రవిప్రసాద్, మణికంఠ, వాసు, అత్తూరు నాగేశ్వరరెడ్డి, బాబు, కల్పన, యశస్విని, విగ్రహాల కళ్యాణి, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
ఈ నగర సంకీర్తన ప్రారంభించి 2 సంవత్సరం పూర్తయినది. ఈ నగర సంకీర్తన చేయడం వలన మన ఆరోగ్యానికి చాలా ఆరోగ్యానికి, ఆ మనసుకు చాలా ఉల్లాసంగా ఆనందంగా ఉండును. నగర సంకీర్తన చేయడం వలన మనకి భక్తి పుణ్యం వచ్చును, పుణ్యం లభించును. నగర సంకీర్తన చేయడం వలన మనకి తోటి వారు తాళములు చప్పట్లు చేయడం వలన చెవులకు ఇంపుగాను ఆనందకరంగా ఉండును. కావున అందరూ ఈ భాగం నగర సంకీర్తన పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి దినం. శనివారాల్లో అతి ముఖ్యమైనది నాలుగో శనివారం, చాలా శ్రేష్టమైనది. ఈరోజు భజన మాత్రం మహా అద్భుతంగా వచ్చింది. ఈరోజు అంతా ఇంత కాదు ఇది. ఈరోజు పాల్గొన్న భక్తులందరికీ స్వామి ఆశీర్వాదం బ్రహ్మాండంగా ఇచ్చినాడు. ప్రతి ఒక్కరూ ప్రతి వారం ఇదే విధంగా పాల్గొని అందరూ స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ.
సంకీర్తన చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఇంకా కొంతమంది చేరి ఈ నగర సంకీర్తనను అభివృద్ధి చేసి స్వామి కీర్తనలు పాడి స్వామికి ఆనందాన్ని కలిగిస్తే భగవంతుడు మనకు ఎల్లప్పుడూ, ఆ వైకుంఠవాసుడు మనకు ఎప్పుడు మన అండ నుండి మనకు నీడగా ఉండి మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు. మనలో భక్తి మార్గంలో దించుతాడు, ముక్తికి మార్గాన్ని చూపిస్తాడు అని నా కోరిక.